అందరికీ హాయ్ అండి. చూడండి, డ్రాగన్ కొమ్మకి ఎన్ని మొగ్గలు వచ్చాయో, చాలా మొగ్గలు వచ్చాయి. ఒకటే ప్లేస్లో ఒక నాలుగు ఐదు ఆరు అట్లా వచ్చినాయి. ఒకటి రెండు అంటే ఉంచుకోవచ్చు, మరీ నాలుగు ఐదు వచ్చాయండి. అందుకని నేను ఇట్లా ఇవి కట్ చేసుకుంటున్నాను. ఈ మొగ్గలు ఒకటి లేదా రెండు ఉంచుకోవచ్చు, కానీ పైన చూడండి ఇంకా అక్కడ నాలుగు, ఇవి మూడు, మొత్తం ఏడు వచ్చినాయి, ఏడు మొగ్గలు వచ్చినాయి. అయితే వీటిలో ఉంచుకున్నట్టయితే ఆ కాయలు చిన్నగా వస్తాయి సైజు. మనకు ఒక్కటైనా సరే కానీ పెద్దగా ఉండాలి సైజు. సైజు పెద్దగా ఉన్నప్పుడే తీసుకునే వాళ్ళు కొనేవాళ్ళు తీసుకుంటారు. చిన్నగా ఉన్నాయి తీసుకోరు. చిన్నగా ఉన్నవి కూడా టేస్ట్ ఉంటాయి, మంచిగా ఉంటాయి, కానీ తీసుకునే వాళ్ళు ఫస్ట్ పెద్దయే సెలెక్షన్ చేసుకుంటారు అన్నమాట. అందుకని మనకి ఎక్కువ చిన్న కాయలు రావడం ఏంటంటే ఒకటే దగ్గర ఎక్కువ మొగ్గలు రావడము వల్ల కాయలు చిన్నగా వస్తాయి. అంటే ఆ పోషకాలు అనేటివి సరిపోవన్నమాట ఈ ఎక్కువ మొగ్గలకి. అవి కొన్ని రాలిపోతాయి, కానీ కొన్ని అట్లనే ఉండిపోతాయి. రాలిపోతే ఏం కాదు, కానీ అట్లనే ఉంటే అన్ని కాయలు చిన్నగానే వస్తాయి. ఇంకా మనం ఆ కొమ్మకి ఇప్పుడు ఒక ఏడు మొగ్గలు వచ్చినాయి కదా, ఒకటే టైంలో ఏడు మొగ్గలను అట్లనే ఉంచుకున్నాం అనుకోండి, ఆ ఏడు కాయలు చిన్నగానే వస్తాయి. దానివల్ల మనకి ఎలాంటి లాభం ఉండదు. కనీసం ఒక రెండు ఉంచుకున్నా సరిపోతుంది. అంటే కొంచెం డిస్టెన్స్లో ఒక పదిహేను ఇంచులు, పదిహేను నుంచి ముప్పై ఇంచుల దూరంలో ఒకటి ఇంకొకటి ఉన్నా ఏం కాదు, ఒకదానికొకటి అంటే రెండు ఉన్నప్పుడు ఆ రెండింటి మధ్యలో కొంచెం డిస్టెన్స్ ఒక పదిహేను నుంచి ముప్పై ఇంచుల డిస్ డిస్టెన్స్ ఉంటే ఏం కాదు. కానీ చూడండి, చాలా ఒక ఇంచు ఇంచు దూరంలోనే, ఒక ఇంచు దూరంలోనే రెండు వచ్చినాయి. ఒకటే దగ్గర ఐదు ఉన్నాయి చూడండి. ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఆ ఐదు కాయలు చిన్న సైజే ఉంటాయి. అందుకని చెప్పేసి మేము ఇవి తీసేసుకుంటాము. చాలామంది ఇట్లా తీస్తారు. అయితే ఇవి ఏంటంటే ముళ్ళుకొకటి వస్తాయంట, ముళ్ళుకొకటి వస్తాయి ఈ మొగ్గలు. కానీ అన్ని అన్ని ముళ్ళకు ఒకటేసారి రావు. అంటే మనకి ఇది ఒక సంవత్సరంలో ఆరు నుంచి ఎనిమిది సార్లు తీసుకోవచ్చు క్రాపు. ఈ ఆరు నుంచి ఎనిమిది సార్లు ఏ టైంలో ఎప్పుడు ఎక్కడ వస్తుందో మనకు తెలియదు. అంటే మనం ఇది తీసినంత మాత్రాన మళ్ళీ మనకు అక్కడ రాదేమో అని అనుకుంటాము. దాని పక్కన ఇంకొక ముళ్ళు ఉంది కదా, అక్కడ రావచ్చు. మనం ఒక్క స్టెమ్కి ఒకే టైం ఒకటే టైంలో నాలుగు ఐదు పది అయినా రావచ్చు, కానీ కొంచెం డిస్టెన్స్ ఉండాలి. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మనకు ఎప్పుడంటే ఇది పదిహేను రోజులకు ఒకసారి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఒక ఒకసారి ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాక మనం ఆ ఫ్రూట్స్ తీసుకుంటాము కదా, మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ ఫ్రూట్స్ వస్తాయి.
ఇట్లా ఒకటే దగ్గర రెండు ఉన్నప్పుడు నేను ఇది తీసేసుకుంటాను. ఇవి చాలా గట్టిగా ఉంటాయి, అసలు పీకినా రావు. ఏ కట్టర్ తోటి కట్ చేస్తామంటేనేమో ఆ కట్టర్కే అందవు అసలు. ఇట్లా చిన్నగా ఉన్నప్పుడే తీసుకుంటాను, ఎందుకంటే అది కొంచెం మొగ్గ పెద్దగా అయినా కూడా తీయనీకి మనకి ధైర్యం రాదు. ఇట్లా పెద్దగా అయినాక మనకి తీయాలనిపించదు, అది తీద్దామన్నా కూడా రాదు అసలు, గట్టిగా ఉంటుంది. ఇంకా ఫ్లవర్స్ వచ్చినాకనైతే ఇంకా అసలు తీయాలనిపించవు, అది చాలా మంచిగా ఉంటాయి ఫ్లవర్స్, అసలు తీయబుద్ధి కాదు. అయితే ఇట్లా కాయ అయినాక ఇది ఎండిపోతుంది. ఈ పువ్వు ఎండిపోయినాక ఆ పువ్వును తీసేసుకుంటాము. ఎందుకంటే దీనికి తడుస్తుంది కదా వర్షానికి, ఈ పువ్వు తడిసినప్పుడు ఆ పువ్వుకి ఫంగస్ వస్తుంది లోపల. ఆ ఫంగస్ ఈ శీలాగ్రం ద్వారా ఆ కాయకు చేరి కాయ పాడయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చూడండి ఇట్లా, అంటే ఇప్పుడంటే పొడి పొడిగా ఉంది వాతావరణం కనుక ఏం కాదు, కానీ వర్షాకాలము బాగా వర్షాలు పడినప్పుడు ఇదంతా తడిసిపోతుంది. ఈ పువ్వు తడిసిపోయి ఆ పువ్వుకి ఇట్లా మొత్తం బూజు వచ్చేస్తుంది. ఆ బూజు వచ్చి ఆ బూజు మళ్ళీ కాయ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఆ కాయ పూర్తిగా తయారైనాక అట్లా ఎండిపోతుంది. ఆ పువ్వు ఎండిపోయినాక నేను ఆ పువ్వుని తీసేసుకుంటాను. చీమలు అయితే చాలా ఉన్నాయి, అందుకే మొత్తం షూ లోపలికి వెళ్ళిపోయినాయి చీమలు. అయితే ఇవి ఫస్ట్ ఫస్ట్ వచ్చినాయి కనుక కొంచెం సైజు చిన్నగా ఉన్నాయి, అసలు ఇవి తీసుకోవడమే బెస్ట్. అంటే ఇవి అన్ సీజన్లో వచ్చినాయి, ఇప్పుడు ఇప్పుడు రాకూడదు కానీ వచ్చినాయి అన్నమాట. అదే చూద్దాము ఎట్లుంటుందో, కాయ ఎంత పెద్దగా వస్తుందో చూద్దామని ఉంచినాం, కానీ చాలా చిన్నగా ఉంది, అందుకే నేను దాన్ని తీసేస్తున్నా. అది లోపల చాలా చిన్నగా ఉంటుంది తినడానికి, అది ఇంకా పెరగదన్నమాట. అది పెరగదు కానీ ఆ చెట్టు యొక్క బలాన్ని తీసేసుకుంటుంది. చూడండి పక్కన ఇంకొక ఫ్లవర్ వచ్చింది, అది ఎండిపోయింది. అట్లా ఎండిపోతే ఏం కాదు, అది ఎండిపోయినా కూడా అయినా చిన్నగా వచ్చింది చూడండి అది. అంటే ఇప్పుడు మేలో వస్తే బెస్ట్, కానీ మార్చిలో ఏప్రిల్లో వచ్చినాయి కనుక అది చిన్నగా ఉందన్నట్టు. ఇగో చూడండి అట్లా కొన్ని ఎండిపోతాయి. పక్కనే రెండు వచ్చినాయి కదా, అది ఒకటి ఎండిపోయి రాలిపోయింది. అన్నీ ఉండవు నిజానికి, కొన్ని అట్లా ఊడిపోతాయి అన్నమాట. నేనైతే ఇట్లా తీసుకుంటాను ఫ్లవరు, నాకు అందినవి తీసుకుంటాను. బాగా పొడుగ్గా పైనకు ఉన్నాయంటే తీసుకోలేము, కానీ కొంచెం చిన్నగా కిందికి ఉన్నాయి కనుక ఇట్లా తీసేసుకుంటాను అన్నమాట. చూడండి ఇక పక్క పక్కనే ఒక ఇంచు డిస్టెన్స్లోనే రెండు వచ్చినాయి. ఆ రెండు కాయలు సైజు ఏం పెరుగుతాయి, ఇక్కడనైతే మూడు వచ్చినాయి.
పక్క పక్కనే రెండు మూడు వచ్చేసరికి ఆ ఫ్లవరే ఇంత పెద్దగా వస్తుంది అసలు. ఫ్లవరు ఒకవేళ అన్ని ఫ్లవర్స్ మూడు ఒకటే రోజు ఫ్లవర్స్ పూసినాయంటే అది అసలు వాటికి ప్లేసే ఉండదు, అంత పెద్దగా పూస్తాయి డ్రాగన్ ఫ్లవర్స్. Thanks అండి. నేను ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు కనుక ఉపయోగపడితే సబ్స్క్రైబ్ చేసుకోండి.